Thirty eighth annual book fair స్టాల్లో మనకి ఫిఫ్టీ థర్డ్ స్టాల్ నెంబర్ ఉంది. ఇది మేజర్గా మనకి మా I G sir, I P S sir Ramesh sir గారి ఆధ్వర్యంలో ఈ తెలంగాణ సురక్ష పబ్లికేషన్స్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. సార్ ఆధ్వర్యంలోనే ఈ స్టాల్ పరంగా పబ్లిక్ అవేర్నెస్ ఇవ్వడం జరుగుతుంది. మోర్ ఓవర్ సురక్ష పేపర్ని ప్రమోట్ చేయడం జరుగుతుంది. యాన్యువల్ ఫుడ్ మన బుక్ స్టాల్స్లో ఫ్రాడ్ కా ఫుల్ స్టాప్ అనే ఒక cyber crime క్యాంపెయినింగ్ రన్ అవుతుంది. సో మేజర్గా మేము తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో నుంచి వస్తున్నాము. మే ఇక్కడ మేము చేసే క్యాంపెయినింగ్ ఏంటంటే, ప్రజెంట్ జరిగే ట్రెండింగ్ cyber crime గురించి చెప్పడం జరుగుతుంది. అది ఓవరాల్గా మనం చూసుకుంటే డిజిటల్ అరెస్ట్ అని ఒకటి ఉంది. పోలీసులు ఎక్కడ కూడా ఆన్లైన్లో డిజిటల్ అరెస్ట్ చెయ్యరు. సో ఆ క్యాంపెయినింగ్ ఇక్కడ ప్రతి ఒక్క సిటిజన్స్కి మేము చెప్పడం జరుగుతుంది. More over next investment frauds ఉన్నాయి. ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ ట్రేడింగ్లో చేస్తుంటారో వాళ్ళకి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ద్వారా ఏదైనా ఫేక్ అప్లికేషన్స్లలో లాగిన్ అయ్యి దాంట్లో ఇన్వెస్ట్ చేస్తుంటారు వాళ్ళకి తెలియకుండా. So they should know SEBI registered ఉన్నాయా లేదా చెక్ చేసుకొని ఇన్వెస్ట్మెంట్ చేయాలి అని చెప్పి చెప్తుంటాము. ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్లో ఇంకోటి పార్ట్ టైం జాబ్స్ అంటూ ఉంటుంది ఒకటి. మనకి డైలీ వచ్చే మెసేజెస్, డైలీ ఇంట్లో కూర్చొని five thousand ten thousand earn చేసుకోవచ్చు అని మెసేజెస్ వస్తుంటాయి. ఫస్ట్ ఇనిషియల్గా లెస్ ఇన్వెస్ట్మెంట్ చేసి ప్రాఫిట్స్ ఎక్కువ చూపిస్తారు. టాస్క్ బేస్డ్ ఈ ఫ్రాడ్ అనేది జరుగుతుంది. వాటిలలో కూడా డబ్బులు పెట్టకూడదు అని చెప్పి మేము ఇక్కడ వచ్చే సిటిజన్స్కి, లేడీస్ మేజర్గా ఈ సైబర్ క్రైమ్లో ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్లో విక్టిమ్స్ ఉంటారు, వాళ్ళకి గైడ్ చేస్తున్నాము. ఇంకా స్టూడెంట్స్ కూడా చాలా మంది వస్తున్నారు. వాళ్ళకి రిలేటెడ్గా gaming related, betting apps related, ఇంకా mobile phones addictions, mobile phone ఎక్కడి వరకు వాడాలా. ఇప్పుడు పేరెంట్స్ వస్తే వాళ్ళ చిల్డ్రన్తో పాటు వస్తే వాళ్ళకి గైడెన్స్ ఇస్తున్నాం. ఎలా అంటే మొబైల్ ఫోన్ ఎంతవరకు వాడాలి. పేరెంట్స్ ఇవాళ రేపు ఏం చేస్తున్నారంటే వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్ లింక్ ఉన్న మొబైల్ ఫోన్స్ పిల్లలకి ఇచ్చేస్తున్నారు. సో పిల్లలు ఆన్లైన్ గేమ్స్ ఆడేటప్పుడు హైపర్ లింక్స్, ఇమేజెస్ క్లిక్ చేసి వాళ్ళకి తెలియకుండానే అమౌంట్ లింక్ అయిపోయి డబ్బులు కట్ అవ్వడం జరుగుతుంది. సో ఈ type of frauds, matrimonial frauds అవనివ్వండి, ఓటీపీ షేరింగ్, ఎవరికి కూడా ఓటీపీ షేర్ చేయొద్దు అని, మ్యాట్రిమోనియల్ ఫ్రాడ్స్, మళ్ళా కేవైసీ అప్డేట్ ఫ్రాడ్స్, ప్రతి ఒక్క cyber crime రిలేటెడ్ అన్ని కూడా అవేర్నెస్ ఇవ్వడం జరుగుతుంది. ఇఫ్ ఇక్కడ చూసే ప్రేక్షకులకు కూడా ఎవరైనా సైబర్ క్రైమ్కి గురవుతే, ఇలా ఏ ఫ్రాడ్లో అయినా సైబర్ క్రైమ్కి గురైతే మనము వన్ నైన్ త్రీ జీరో నంబర్కి కాల్ చేసి ఇమీడియట్గా రిపోర్ట్ చేయాలి. అప్పుడు మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆల్రెడీ డబ్బులు కట్ అయిన బ్యాంక్ ఎక్కడైతే వెళ్తుందో ఆ బ్యాంక్లోకి మా కాంటాక్ట్ అయ్యి అమౌంట్ అనేది ఫ్రీజ్ చేస్తారు. తర్వాత అమౌంట్ అనేది రీఫండ్ చేయడానికి టైం ఉంటుంది, ఛాన్సెస్ ఉంటాయి మనకి. మేజర్గా గోల్డెన్ అవర్ అని ఒకటి ఉంటుంది. ఆ గోల్డెన్ అవర్ ఇన్ టైంలో మనం రిపోర్ట్ చేస్తే మాత్రం ninety five hundred percent money అనేది రీఫండ్ అవుతుంది. డిలే అయినా సరే, అమౌంట్ ఎన్ని అకౌంట్స్కి ట్రాన్స్ఫర్ అయినా సరే, అమౌంట్ అకౌంట్లలో ఉంటే ఫ్రీజ్ చేసి రీఫండ్ అనేది ప్రాసెస్ చేయడం జరుగుతుందండి.
అంటే పాసిబుల్ అవుతుందా గోల్డెన్ అవర్లో? అది ఎట్లా మీరు?
ఖచ్చితంగా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూసుకోండి, మనం ఒక వన్ ల్యాక్ రూపీస్ ఒక విక్టిమ్ పోయాయి అనుకోండి. నేను ఒక కేస్ స్టడీ చెప్తున్నాను. రీసెంట్గా ఒక doctor two and half lakhs పోగొట్టుకున్నాడు. తన ఫ్రెండ్కి చెప్పగానే ఇమీడియట్గా వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేశారు. ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా మనకి పోర్టల్లో cyber crime dot gov dot in పోర్టల్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఇమీడియట్గా మనం ఏం చేసామంటే, ఎక్కడైతే అమౌంట్ ల్యాండ్ అయిందో ఆ బ్యాంక్ వాళ్ళకి కాంటాక్ట్ అవుతారు మన డిపార్ట్మెంట్ వాళ్ళు. అక్కడ అమౌంట్ ఉండగానే ఇమీడియట్గా ఫ్రీజ్ అయిపోయింది. ట్వంటీ మినిట్స్లో ఆ డాక్టర్ కంప్లైంట్ చేయడం వలన టూ అండ్ హాఫ్ ల్యాక్స్ కంప్లీట్గా హోల్డ్ అయిపోయింది. ఫ్రాడ్స్టర్స్కి టైం పట్టేది ఎలా అంటే, ఇమీడియట్ ట్రాన్సాక్షన్స్ చేస్తారు స్మాల్ అమౌంట్స్కి, తర్వాత విత్డ్రా చేస్తారు అమౌంట్ని. విత్డ్రా చేయాలంటే లిమిటెడ్ ఉంటాయి, మనం ఎంత విత్డ్రా చేయాలి పర్ డే అనేది. సో ఆ లిమిట్ పరంగా చూసుకుంటే తొందరగా కంప్లైంట్ చేస్తే అక్యూజ్డ్ అకౌంట్లో ఇమీడియట్గా డబ్బు ఫ్రీజ్ అయ్యి హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీజ్ అయిన అమౌంట్ మాత్రం రీఫండ్ అవుతుంది డైరెక్ట్ విక్టిమ్ అకౌంట్లోకి. సో అలా గోల్డెన్ అవర్ అనేది మనం ప్రమోట్ చేస్తున్నాము. One nine three zero number అనేది toll free all over India. నా పేరు విజయ్, తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో నుంచి వస్తున్నాం మేము. ఫ్రాడ్ కా పుల్ స్టాప్ క్యాంపెయినింగ్ అనేది సిక్స్ వీక్ క్యాంపెయిన్ నడుస్తుంది. సో ఇది థర్డ్ వీక్ అనమాట. క్రౌడెడ్ ప్లేసెస్లో కూడా మా సైడ్ నుంచి వెళ్ళి campaigning, foot to foot campaigning చేయడం జరుగుతుంది. Thank you.